ఏమండి ఏమండి ఏమండి?
ఏ మంచి నిద్దట్లో ఉంటేనే ఏమండి ఏమండి అంటాను ఎదవనస నువ్వు.
ఏంటండి ప్రతిదానికి చిరాకు? రెండు రోజుల్లో దీపావళి పండుగ వస్తుంది కదా, మన పిల్లలకి బట్టలు టపాసులు తీసుకురండి.
ఉంది.
ఆ రోజు మన వీధిలో మన ఇంటి దగ్గర ఎక్కువ సందడి ఉండాలి, అందరూ మన ఇంటి వైపే చూడాలి.
అబ్బా పెద్ద ప్లాన్లే ఉన్నాయే. వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలంటే బాంబులు కాల్చడానికి?
అవన్నీ కాదు, తెస్తారా తేరా
సరే సర్లే చూద్దాం. ఈ ఆడలతో అవునంటే ఓ బాధ, కాదంటే ఓ బాధ అని.
చూద్దాం. కాదు, తెస్తారా తేరా?
అంత గట్టిగా అరుస్తున్నావు, డబ్బులు ఎవరయ్యా? మీ బాబాయ్ ఏమైనా ఇస్తాడా?
ఆహా, కొబ్బరి తోటలో మేళాలు ఆడడానికి, పేకాట్లు ఆడడానికి అదేదో ఉంది.
అమ్మ తల్లి, ఇప్పుడు అవన్నీ అవసరమా? బట్టల బాంబులే కదా, తెచ్చేస్తాను. ఇంకొంచెం ఉంటే లిస్ట్ మొత్తం బయట పెట్టేసాను.
అద్ది అలా రండి దారికి.
వస్తున్నాను రా. రమ్య, రమ్య, నా బ్యాగ్ ఎక్కడ ఉంది కనిపించట్లేదు.
ఎందుకురా అన్నయ్య అంత తొందర?
ఎన్నిసార్లు చెప్పాను రా చెల్లిని పేరు పెట్టి పిలవద్దని, అయినా నువ్వు మానవు.
ఈడెక్కడికి ఈ రోజు బయలుదేరి వెళ్తున్నాడు?
క్లబ్కు డ్యాన్స్ వేయడానికి.
అర్రే క్లబ్గా? అయితే నన్ను తీసుకెళ్ళరా. ఎప్పుడు టీవీలోని సినిమాల్లోని చూడటం తప్ప రియల్గా ఎప్పుడు చూడలేదురా. అయినా రెండు నిమిషాల్లో రెడీ వచ్చేస్తాను.
ఇలా రానాన్న ఒకసారి.
నేను రాను, నువ్వు కొడతావు.
మరీ అంత భయం నటించకు నాన్న, చూసిన నిజం అనుకుంటారు. ఇలా రా. మా తాత నీకు ఎంత ఆస్తి ఇచ్చాడు?
ఎంతరా? యాభై ఎకరాల పొలము, రెండు కోట్లు విలువ చేసి నగలు.
ఇప్పుడు మన దగ్గర ఎంత ఉంది?
ఎంతరా? ఐదు ఎకరాల పొలము, ఇరవై లక్షలు విలువ చేసి నగలు.
మరి మిగతాది ఏమైంది డాడీ?
అది అది అది
నేను చెప్పనా నేను చెప్పనా? ఇప్పుడు క్లబ్బుల్లో వేసేవి, నువ్వు ఇప్పుడు కొబ్బరి తోటల్లో వేసేవాడివి. వాళ్ళకి నువ్వు చదివించిన చదివింపులన్నీ పోయి ఇది మిగిలింది. అయినా సిగ్గు లేకుండా క్లబ్ అనగానే లుంగి ఎత్తుకుని రెడీ అవడానికి వెళ్ళిపోతుండు.
ఏమైందిరా నాన్న అలాగ అంటున్నావు?
అరే నాన్న, ఆయనతో నీకేంటి గానీ ఇంతకీ నువ్వు ఎక్కడికి బయలుదేరావు?
కొబ్బరిని నమ్ముకోవడానికి, కొబ్బరిని నమ్ముకోవడానికి.
ఈ బిజినెస్ ఎప్పుడు మొదలెట్టారా నాకు తెలియకుండానే?
డాడీ
నీతో నాకెందుకు లేరా బాబు, వెళ్ళొస్తాను.
రే ఎందుకురా అంత కోపం? ఆయన గురించి తెలిసిందే కదా. అయినా ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు నాన్న?
ఇంకెక్కడికమ్మా, ఆఫీస్కి వెళ్తున్నాను.
అయినా పండగతో ఆఫీస్ ఏంట్రా?
ఈ రోజు వర్క్ చేస్తే ఓటీ ఇస్తారమ్మా.
ఇప్పుడు ఓటీతో ఏం చేసుకుంటారా నాన్న? అయినా ఈరోజు దీపావళి పండుగ, కుటుంబం అంతా కలిసి సరదాగా గడపాల్సిన టైంలో డబ్బు వెనకాతలు పరిగెడతానంటావేంట్రా? అసలు మనశ్శాంతి ఇవ్వలేని డబ్బు మనకెందుకు నాన్న? దీపావళి అంటే ఏంటో మీకు తెలుసారా? అప్పట్లో నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అందరి జీవితాల్ని చీకటిమయం చేసేశాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ వాణ్ణి సంహరించి అందరి జీవితాల్లోకి వెలుగులు పంచారు. అలాంటి పర్వదినాన్ని మనం దీపావళిగా జరుపుకుంటాం.
చిన్న లైన్తో దీపావళి గురించి చాలా బాగా చెప్పావమ్మా.
కానీ ఎవరికీ తెలియని నిజం ఏమిటంటే ఆ రాక్షసుడు మళ్ళీ తిరిగి అందరి జీవితాల్లోకి వచ్చేసాడమ్మా.
అదేంటమ్మా అలా అంటావు? ఇప్పుడు అందరూ హ్యాపీగా ఉండి డబ్బులు బాగానే సంపాదించుకుంటున్నారు కదా.
అక్కడే వచ్చిందిరా ప్రాబ్లం. డబ్బు మత్తులో పడి మీరు మీ ఆనందాలకు దూరం అయిపోతున్నారు. మీరు మీ కుటుంబానికి దూరం అయిపోతున్నారు. పండుగంటేనే పర్వదినం. పిల్లలు లేకుండా ఆ తల్లిదండ్రులు ఆ పర్వదినాన్ని ఎలా ఎంజాయ్ చేయగలరా?
ఇక్కడ ఏదో సెంటిమెంట్ సీన్ జరుగుతున్నట్టుందే.
సారీ అమ్మా, ఇప్పుడు దాకా నేను ఎంత తప్పు చేశాను నాకు ఇప్పుడే అర్థమైంది. ఇక మీద ఏ పండుగైనా మనందరం కలిసే చేసుకుందాం అమ్మా. సరే అమ్మా, ఆఫీస్కి ఫోన్ చేసి చెప్పేస్తా రావట్లేదని.
సరే, పూజకి టైం అవుతుంది, రెడీ అవ్వండి.
ఇంకా మన ఛానల్ గారు కొత్తగా వచ్చినట్లయితే like, share, Subscribe.
Like, share, subscribe.